ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ ఆర్బి సుధా. ఇప్పుడు కొత్త సంవత్సరం కూడా వచ్చేసింది, విశ్వవసునామ సంవత్సరం. అందరూ బాగా ఉగాది జరుపుకుంటున్నారు అని ఆశిస్తున్నాను. ఎప్పుడులాగే మనం ఇప్పుడు మీ ముందుకు వచ్చేసాము. ఏప్రిల్ మాస ఫలితాలు అంటే రాశి ఫలితాలు 12 రాసుల వారికి ఏప్రిల్ నెల ఎలా ఉంటుందో చూడబోతున్నాం అన్నమాట. ఒక్కొక్క రాశికి విడివిడిగా మాట్లాడుకున్నాం. దానికన్నా ముందు మనం ఎప్పుడు గ్రహస్థితి అంటే గోచారం మాట్లాడుకోవడం ముందు నుంచి ఉన్న ఆనవాయితీ. అంటే గోచారం పట్టే కదా మనం అన్ని రాశి ఫలితాలు అనేది చెప్పుకోవడం జరుగుతుంది. సో ఎక్కడెక్కడ ఏ ప్లానెట్స్ ఉన్నాయో చూద్దాము, గ్రహాలు ఎలా మూవ్ అయ్యాయో చూద్దాం. మనకి తెలిసింది కూడా మనకి ఏంటి, సోలార్ ఎక్లిప్స్ కూడా అయిపోయింది. అలాగే ఉగాది అంటే ఏంటి, విశ్వావసునామ సంవత్సరం కూడా మొదలైంది. ఎప్పుడు? మార్చ్ 30th. అలాగే మనం చూసాము అంటే మార్చ్ 29th అంటే మార్చ్ ఎండ్కి శని ఏమో మీనానికి మూవ్ అయ్యారు. అలాగే మీనంలోనే మనకేంటంటే మెర్కురీ అంటే బుధుడు, అలాగే మనకి శుక్రుడు కూడా ఉన్నారనమాట. మనకి సన్ మోస్ట్ ఇంపార్టెంట్ ప్లానెట్, ఆయన ఏప్రిల్ 14th మనకి దీనికి వెళ్తున్నారు అంటే మేషానికి వెళ్తున్నారు అనమాట. అలాగే ఇంకోటి మేజర్ మూమెంట్ ఏంటంటే మనకి కుజుడు ఏమో నీచ పడుతున్నారు ఏప్రిల్ 3న. ఎక్కడికి వెళ్తున్నారు? కర్కాటక రాశికి వెళ్తున్నారు అనమాట. ఇంకో మేజర్ గ్రహం అంటే జూపిటర్ ఎక్కడున్నారు? ఆయన వృషభంలో ఉన్నారు. ఈ నెలంతా ఇక్కడే ఉంటారనమాట. అలాగే మనం చూసాము అంటే బోత్ ప్లానెట్స్ అంటే మెర్కురీ కానీ బుధుడు కానీ అలాగే శుక్రుడు కానీ రెండు ఏంటంటే రిట్రోగ్రేషన్లో ఉన్నాయి. అవి రెండు కూడా ఈ నెలలోనే డైరెక్ట్ అవుతున్నాయి అన్నమాట. సో మనం చూసాము అంటే మీనంలోనే ఈ రెండు కూడా ఉంటున్నాయి అన్నమాట ఈ నెలంతాను. అంటే ఎప్పుడు డైరెక్ట్ అవుతున్నాయో చూద్దాము. మనకి ఏమో మెర్కురీ ఏమో 7th ఏప్రిల్కి డైరెక్ట్ అవుతున్నారు. అలాగే శుక్రుడేమో 13th ఏప్రిల్కి డైరెక్ట్ అవుతున్నారు అనమాట. సో శుక్రుడేమో ఎగ్జాల్టేషన్ అంటే ఉచ్చ స్థితిలో ఉన్నారు. మెర్కురీ బుధుడేమో నీచ స్థితిలో ఉన్నారు అనమాట, మీనంలోనే ఉన్నారు. సన్ కూడా first half of this month మీనంలో ఉన్నారు. 14th move అవుతున్నారు మనకి మేషానికి. అలాగే మనం ఏంటంటే రాహు కేతువులు ఎక్కడున్నారు? రాహు ఏమో మనకి మీనంలోనే ఉన్నారు. కేతు కూడా మనకి ఏంటంటే కన్యలోనే ఉన్నారనమాట. సో ఇది గ్రహస్థితి మనకి ఈ నెల అంతాను. సో మేలోనే మనకి రాహుకేతు మూమెంట్ కూడా ఉందన్నమాట. సో జనరల్గా ఎప్పుడు మనం చెప్పుకునేది ఏంటంటే ఏల్నాటి శని అనేది చాలా మంది భయపడుతూ ఉంటారు. ఏల్నాటి శని ప్రభావం అనేది అందరికీ ఉంటుంది, కానీ వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుందన్నమాట.
ఏలినాటి శనిలో సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు, బిజినెస్లో పైకొచ్చిన వాళ్ళు ఉన్నారు. అలాగే ఏంటంటే దాంపత్య జీవితంలో అనుకూల పరిస్థితి తెచ్చుకున్న వాళ్ళు బోల్డంత మంది ఉన్నారనమాట. అంటే ఏదైనా నేను అందుకనే ముందు నుంచి చెప్పేది వ్యక్తిగత జాతకం మీదే ఆధారపడి ఉంటుంది. మనం మాట్లాడుకునేది అంటే జనరల్ అన్నమాట. ఎందుకంటే చాలా మంది భయ ఆందోళన పడుతూ ఉంటారు, ఎవరో చెప్పేశారు అని కాకుండాను మీ వ్యక్తిగత జాతకం పరిశీలించుకుంటే పరిస్థితి, గ్రహస్థితి ఎలా ఉందో చూసి, అలాగే పీరియడ్ ఎలా ఉందో చూసి చెప్పడం అనేది జరుగుతుంది, ప్రెడిక్షన్స్. సో దేనికి భయపడవలసిన అవసరం అంటూ ఏం లేదు. అన్నిటికీ మనం ఏంటంటే పరిహారం చేసుకోవడం, ఒకటి అవుతోంది అంటే పరిహారం చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్. సో ఎవరెవరికి ఏలినాటి శని ఉందో మనం ఇప్పుడు చూద్దాము. మేషరాశి వాళ్ళకి ఏలినాటి శని అనేది స్టార్ట్ అయింది ఈ సంవత్సరంలో. అంటే మనం ఉగాది తర్వాత ఇప్పుడే మళ్ళీ కలుస్తున్నాం కనుక ఈ సంవత్సరం అది ఫస్ట్ నెల. అలాగే ఏంటంటే మనకి కుంభానికి లాస్ట్ ఘట్టం, అలాగే మీనానికి రెండో ఘట్టంలో ఉంది. మనం ఎప్పుడు జనరల్ పరిహారాలు మాట్లాడుకోవడం ఆన్మాయితీ. సో జనరల్గా ఎప్పుడైనా సరే పాజిటివ్ దిశగా వెళ్ళడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అంటే ఏంటంటే ఎప్పుడైనా మనం చెప్పేది నెగటివ్లో పాజిటివ్ చూడాలి తప్పక అని చెప్తూ ఉంటాం. అంటే కష్టం అనేది అందరికీ ఉంటుంది, లైఫ్ అంటేనే ఎత్తు తగ్గులు. సో ఎప్పుడు కష్టం వచ్చింది అని కుంగిపోకుండా ముందుకు సాగడమే లైఫ్ అన్నమాట. సో దానికి పరిహారాలు అనేవి బాగా హెల్ప్ చేస్తాయి. సో జనరల్ పరిహారాలు ఎప్పటికైనా మనం చెప్పేది ఏంటంటే నవగ్రహ స్తోత్రాలు చదువుకోమంటాం. అలాగే నవగ్రహ జపం కానీ లేకపోతే హోమం కానీ చేయడం అనేది ఉత్తమం అన్నమాట. అది లేని పక్షాన్ని, ఎందుకంటే ఇప్పుడు మోస్ట్ ఇంపార్టెంట్ మళ్ళా మనకి రాహు మూమెంట్, కేతు మూమెంట్ మనకి మేలో జరగబోతోంది. కొంచెం డిఫికల్ట్ మూమెంట్. అదేంటంటే మనకి కుంభానికి అలాగే ఏంటంటే సింహానికి వెళ్తున్నారు, కేతు సింహానికి, రాహు ఏమో కుంభానికి వస్తున్నారు. అలాగే ఏంటంటే జూపిటర్ మూమెంట్ కూడా ఉంది, అలాగే మార్స్ మూమెంట్ కూడా ఉన్నాయి అన్నమాట. సో మేజర్ మూమెంట్స్ కూడా ఉన్నాయి కనుక ఎప్పటికైనా నవగ్రహాలకి చేయమని మనం చెప్తాం. సన్ మనకి తెలుసు, ఒక్కొక్క రాశికి 30 రోజుల్లో ఉంటారనమాట ఒక్కొక్క రాశిలోను. అలాగే మనం చూసాము అంటే ఇప్పుడు బుధుడు అలాగే శుక్రుడు మూమెంట్స్ కూడా మనకి నెక్స్ట్ మంత్ ఉన్నాయి. సో మేజర్ గ్రహాలన్నీ మూవ్ అవుతున్నాయి కనుక తప్పక జనరల్గా నవగ్రహాలకి చేసుకోమని చెప్పడం అనేది జరుగుతోంది. ఏదైనా సరే మళ్ళా నేను చెప్తున్నాను ఎందుకంటే వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుందన్నమాట. అలాగే శక్తి పూజలు చేసే వాళ్ళకి కానీ, లేకపోతే నిత్య పూజలు చేసే వాళ్ళకి కానీ, లేకపోతే ఒక గురువుని ఆశ్రయించే వాళ్ళకి కానీ తప్పక పాజిటివ్ దిశగా నడవడం అనేది జరుగుతుందన్నమాట. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాం అంటే మనం చెప్పేదంతా ఏంటి, మంచి మాటలు చెప్తున్నాం, మంచికి చెప్తున్నాం. సో పాజిటివ్ బ్యాంక్ బ్యాలెన్స్ అనేది ఎప్పటికైనా మీరు పెంచుకుంటే కనుక బ్యాంక్ బ్యాలెన్స్ అంటే అందరికీ తెలుసు, ఎప్పుడైనా తీసుకోవచ్చు దాంట్లోంచి అనేది మన బ్యాంక్ బ్యాలెన్స్ అనేది. So positive bank balance grow చేసాము అంటే కనుక ఎప్పటికైనా నెగటివ్ అంటే కొన్ని కష్టాలు వచ్చినప్పటికి కూడా సమంగా అయిపోతుంది. అంటే పాజిటివిటీ అనేది మనకి కనిపిస్తుంది అండ్ ఈజీగా ఉంటుంది. అంటే లైఫ్ ఏంటంటే సుఖంగా గడుస్తుంది అనమాట. అందుకోసం మనం ఎప్పటికైనా సరే పరిహారాలు చేయమని చెప్తూ ఉంటాము. సో నెక్స్ట్ మనం ఇప్పుడు మాట్లాడుకోబోయేది ద్వాదశ రాశుల గురించి. ఏప్రిల్ నెల 2025 ఎలా ఉందో చూద్దాం. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది కుంభరాశి వాళ్ళ గురించి. కుంభరాశి వాళ్ళకి ఏప్రిల్ 2025 ఎలా ఉందో చూద్దాము. వీళ్ళు కూడా చాలా అదృష్టవంతులే. ఏల్నాట్స్ అని ఉన్నప్పటికీ వీళ్ళకి ఏంటంటే రెండో ఇంట్లో ఏంటంటే మనకి శుక్రుడు ఎగ్జాల్టేషన్ ఉంది, అలాగే రాహు ఉన్నారు, శని కూడా రెండో ఇంట్లో ఉన్నారు కనుక తప్పక వీళ్ళకి సంపద వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి. అంటే ఎకనామిక్ స్టేటస్ అనేది చాలా బాగుంటుంది. అదొక్కటి కాకుండా సెకండ్ లార్డ్ సంచారం అంటే రెండో ఇంట్లో లార్డ్ సంచారం నాలుగో ఇంట్లో జరుగుతోంది. సో తప్పక వీళ్ళకి ఏంటంటే కంఫర్ట్ లెవెల్ దేంట్లో డబ్బు సంపాదించడంలో, సంపద రాబట్టుకోవడంలో తప్పక చాలా బాగుంటుంది. ఎస్పెషలీ ఏంటంటే ల్యాండ్ అండ్ రెవెన్యూలో ఉన్న వాళ్ళందరికీ చాలా చాలా బాగుంటుంది. క్రయ విక్రయాలు చేసిన దానికి వీళ్ళకి తప్పక ఎక్కువ లాభాలు చేకూరుతాయి అన్నమాట. అలాగే కొత్త బిజినెస్ కూడా స్టార్ట్ చేసే యోగం అని చెప్పచ్చు. అంటే ఏంటంటే లాంగ్ టర్మ్ అంటే లాంగ్ డిస్టెన్స్ అంటే మనకి ఆన్లైన్ బిజినెస్ చేసే వాళ్ళకి కానీ లేకపోతే ప్రోడక్ట్ బిజినెస్ చేసే వాళ్ళకి కానీ బ్రహ్మాండంగా ఉంటుంది. ఎస్పెషలీ ఆర్ట్లో డీలింగ్ చేసే వాళ్ళకి. ఆర్ట్ అంటే ఏంటంటే మనం ఏదైనా ఆర్ట్ కింద తీసుకోవాలి. సపోజ్ పాటరీ అవ్వచ్చు, సెరామిక్స్ అవ్వచ్చు, అలాగే మనం చూసాము అంటే పెయింటింగ్ అవ్వచ్చు, అండ్ రెజిన్ ఆర్ట్ అని కూడా వచ్చింది. అన్ని ఆర్ట్ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది. ఏల్నట్స్ అని ఏంటంటే కొంతవరకు హెల్త్ ఇష్యూస్ ఇచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి ఈ నెలలో. అండ్ ఆల్సో దాంపత్య జీవితంలో కొంతవరకు అంత అనుకూల పరిస్థితి నెలకొన్నదు అని చెప్పాలన్నమాట. స్టార్టింగ్ ఆఫ్ this month చాలా బాగుంటుంది, ఎస్పెషలీ లవ్ రిలేషన్షిప్స్కి. తర్వాత డిసగ్రిమెంట్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే ఏంటంటే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశం అనేది చాలా బాగుంది. కెరియర్ పాత్ మాత్రం బ్రహ్మాండంగా ఉంటుంది. బాగా ఆపర్చునిటీస్ వస్తాయి అండ్ పైకి వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. మనం కొత్తగా పెళ్లి కావాలి అనుకునే వాళ్ళకి కూడా ఈ నెల అంతా మంచి సూచనలే కనిపిస్తున్నాయి అన్నమాట. అండ్ ఆల్సో ఏంటంటే మనకి ఇప్పుడు సన్ కూడా రెండో ఇంట్లోనే ఉన్నారు, అంటే సెవెంత్ లార్డ్ సెకండ్ హౌస్లో ఉన్నారు. So starting of this month వీళ్ళకి బిజినెస్ పార్ట్నర్ అవ్వచ్చు, లేకపోతే లైఫ్ పార్ట్నర్ అవ్వచ్చు, వీళ్ళందరికీ కూడా చాలా బాగుంటుంది, హ్యాపీగా గడుపుతారు. అలాగే ఏంటంటే ప్రముఖులతో వీళ్ళకి టచ్ అనేది వస్తుంది. తప్పక వీళ్ళకి ఈ నెల అంతా బ్రహ్మాండంగా ఉంటుంది. కొంచెం హెల్త్ వరకు చూసుకోవడం అనేది ఇంపార్టెంట్. అలాగే ఇంట్లో ఉన్న పెద్దలకు కానీ లేకపోతే ఇంట్లో ఉన్న వ్యక్తులకు కానీ హెల్త్ రీత్యా కొంతవరకు దిగజారే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. దాని మీద ఖర్చు పెట్టే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. ఎస్పెషలీ హెల్త్ మనం చూసామంటే ఇన్వెస్ట్మెంట్ యాక్చువల్గా ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టే వాళ్ళకి కానీ, లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ కింద వాళ్ళు చూసే వాళ్ళకి కానీ తప్పక ఈ నెలంతా చాలా బాగుంటుంది. దాంట్లో కూడా రాబడి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎస్పెషలీ స్టాక్ మార్కెట్ ట్రేడింగ్లో, ఫైనాన్షియల్ మార్కెట్స్లో ఉన్న వాళ్ళందరికీ అన్నమాట. Second half of this month కూడా బాగుంటుంది. ఫేమ్ వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎస్పెషల్లీ ఏంటంటే మనకి ఎప్పటికైనా మనం కమ్యూనికేషన్ రంగంలో ఉన్న వాళ్ళకి కానీ, లేకపోతే ఏంటంటే ఆర్ట్ రంగం అంటే ఏంటంటే యాక్టింగ్ కానీ, లేకపోతే సీరియల్ యాక్టింగ్ కానీ, టీవీ రంగం కానీ, యూట్యూబ్ రంగం కానీ తప్పక చాలా బాగుంటుంది, బాగా విస్తరిస్తుంది. స్టూడెంట్స్కి మాత్రం కొంతవరకు ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి, especially first half of this month. Second half of this month కొంతవరకు వాళ్ళకి శ్రమకి తగిన ఫలితం అనేది కనిపిస్తుంది అనమాట. నిరుద్యోగులు కూడా ఉద్యోగ అవకాశం వస్తుంది, కానీ వాళ్ళు అనుకున్నది సాధించలేకపోతారనమాట. పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక పరిహారాలు చేయాలి. ఎందుకంటే ఏలినాటి శని ప్రభావం అనేది సెకండ్ హౌస్లో ఉన్నారు కనుక శని ఇప్పుడు ఏలినాటి శని ప్రభావం అనేది ఎక్కువ కనిపిస్తుంది. నీల శని మంత్రం అని ఉంటుందన్నమాట, అది చదువుకోవచ్చు. అలాగే ఏంటంటే ఒక పీపల్ ట్రీ కింద మనం తైల దీపం పెట్టుకోవడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అన్నమాట. ఏదైనా సరే వ్యక్తిగత జాతకం మీదే ఆధారపడి ఉంటుంది. మనం జనరల్గా చెప్తున్నాము, కుంభరాశి వాళ్ళకి జనరల్గా మనం చూసాము అంటే కనుక చాలా బాగుంది. ఈ నెలంతా ఎంజాయ్ చేస్తారు. అలాగే ఏంటంటే ముందుకెళ్ళి అంటే విస్తరించే, దేంట్లో అయినా విస్తరించే ఛాన్సెస్ ఒక స్టెప్పింగ్ స్టోన్ కింద తీసుకోవచ్చు అనమాట ఈ నెల. సో బ్రహ్మాండంగా ఉంటుందనే చెప్పాలి, ఎంజాయ్ చేస్తారు.